అందరికీ నమస్కారం అండి. ఇది పట్టు పురుగుల ద్వారా తయారైన, పట్టు దారాలతో తయారైన పట్టు పడుగండి. ఇది ప్రతిదీ కూడా ఇలా కచ్చిలు పెట్టుకోవాలండి. ప్రతి కచ్చికి కూడా రెండే చివలు పెట్టుకొని దాన్ని శుభ్రం చేయాలండి. ఇది ఒకరితో అయ్యి పని కాదండి. ఇది ఒకరితో అయ్యి పని కాదండి. దీనికి ఈ పడుగు శుభ్రం చేయాలంటే నలుగురు ఐదుగురు ఉండాలండి. తర్వాత ఈ పడుగు బండకు చుట్టి దీన్ని మగ్గానికి అతకాలండి. అతికిన తర్వాత నేత నెయ్యాలండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. Please subscribe. జై హింద్. చేనేత వస్త్రాలను ధరిద్దాం, చేనేత కార్మికులను కాపాడదాం.